అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల కోసమని ఉచితంగా వారికి కావలసిన యాక్సెసరీస్ని ఉచితంగా అందజేస్తూ ఉన్నది. సో ఎవరెవరికి ఈ యాక్సెసరీస్ అందజేస్తారు, దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఏమేమి యాక్సెసరీస్ ఇక్కడ ఉచితంగా ఇస్తారు అన్నది పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ మనము ఏఏవి అంటే ఎవరెవరు అప్లై చేయొచ్చు, వాటికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇవన్నీ తెలుసుకుంటాము. తెలుసుకున్న తర్వాత ఆన్లైన్లో ఏ విధంగా దీనికి రిజిస్టర్ చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఎవరికి ఎంత ఎలిజిబిలిటీ ఉంది అన్నది పూర్తి వివరాలు మనమైతే తెలుసుకుంటాం. సో మొదటగా ఇప్పుడు మనము ఎవరికి ఎవరెవరికి ఈ యొక్క యాక్సెసిబిలిటీస్, ఈ ఎయిడ్స్ అండ్ యాక్సెసిబిలిటీస్ ఎవరికెవరికి ఇస్తారు అన్నది మనం మొదట తెలుసుకుందాం. ఇప్పుడు తెలంగాణ వికలాంగుల కోఆపరేటివ్ కార్పొరేషన్ హైదరాబాద్ వీళ్ళైతే వీళ్ళకి దివ్యాంగులకి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ అయితే ఇస్తూ ఉన్నారు. సో ఎవరెవరికి ఏమేమి ఇస్తారన్నది చూస్తాము. ఫస్ట్ వచ్చి retrofitted motorised vehicles without clutches and retrofitted motorised vehicles with clutches. So ఈ రెండు వెహికల్స్ గురించి చూస్తాం. సో ఈ రెండిటికి ఎవరు అప్లై చేసుకోవాలి అంటే ఎవరైతే ఆర్థోపెడికలీ హ్యాండిక్యాప్ అయి ఉంటారో వారు ఈ మోటరైజ్డ్ వెహికల్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వీళ్ళకి సింగిల్ లోయర్ లిమ్స్ ఎఫెక్ట్ అయినా లేదా రెండు బోత్ లోయర్ లిమ్స్ ఎఫెక్ట్ అయినా కూడా సరే ఎవరైనా వీటికి ఈ మోటార్ వెహికల్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి ఇంకా పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ ఎంత ఉండాలి అంటే ఖచ్చితంగా seventy five percent and above అయితే డిజబిలిటీ ఉండాలి. దాని తర్వాత వీరికి ఎవరెవరికి ఇది ఇస్తారు అంటే ఎవరైతే స్టూడెంట్స్ రెగ్యులర్గా డిగ్రీ చేస్తూ ఉన్నారో వారికైతే వారికి దాంతోపాటు అన్ఎంప్లాయిడ్ disabled ఎవరైతే ఉన్నారో అంటే మినిమం ఇంటర్మీడియట్ వరకు చదువున్న వాళ్ళు ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కోసము ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా ఈ యొక్క వెహికల్స్ అయితే మోటరైజ్డ్ వెహికల్స్ ఇస్తారు. సో ఏజ్ కూడా ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ అండ్ అబోవ్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. సో ఇది మోటరైజ్డ్ వెహికల్స్ యొక్క మోటరైజ్డ్ వెహికల్స్ కావాల్సిన వారికి ఉన్న ఉండవలసిన ఎలిజిబిలిటీ క్రైటీరియా. తర్వాత బ్యాటరీ వీల్ చైర్స్. సో ఈ బ్యాటరీ వీల్ చైర్స్ అనేది ఎవరెవరికి ఇస్తారంటే ఇది కూడా ఆర్థోపెడికలీ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. సో ఇక్కడ వీళ్ళకి ఎవరికి ఇస్తారు అంటే ఎవరికైతే మస్కులార్ డిస్ట్రాఫీతో సఫర్ అవుతున్నారో, అదేవిధంగా స్పైనల్ కార్డ్ ఇంజూరీతో ఎవరైతే సఫర్ అవుతున్నారో అటువంటి వారికి ఈ బ్యాటరీ వీల్ చైర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీరికి పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ ఎంత ఉండాలి అంటే ఫార్టీ పర్సెంట్ అండ్ అబోవ్ ఉండాలి. ఈ వీరికి ఫార్టీ పర్సెంట్ అండ్ అబోవ్ అన్నది ఎట్లా తెలుస్తుంది అంటే వీరికి ఇచ్చే సదరం సర్టిఫికేట్లో వాళ్ళకి ఉంటుందన్నమాట ఫార్టీ పర్సెంట్ అండ్ అబోవ్ అని.
మళ్ళా రీఅసెస్మెంట్ ఎవరికైతే ఉండదో అటువంటి వారికైతే ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తారు. దాని తర్వాత విజువల్లీ హ్యాండిక్యాప్ ఉన్న వారికి ల్యాప్టాప్స్ ఇస్తారు. సో ల్యాప్టాప్స్ ఎవరికి ఇస్తారండి? అందరికీ ఇవ్వరు. ఎవరైతే విజువల్లీ హ్యాండిక్యాప్ అయి ఉంటారో వారికి ఈ ల్యాప్టాప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో పర్సంటేజ్ ఆఫ్ డి డిజేబిలిటీ ఎంత ఉండాలి వారికి? Percentage of disability seventy five percent ఉండాలి. ల్యాప్టాప్స్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో విజువల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకి seventy percent seventy five percent and above ఉండాలి. అదేవిధంగా ఈ విజువల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు చదువుకునేవారు అయి ఉండాలన్నమాట. ఎవరైతే చదువుకుంటూ ఉంటారో వాళ్ళు అయి ఉండాలి. ఇక్కడ ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న వారికైతే ఈ ల్యాప్టాప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. విజువల్లీ హ్యాండిక్యాప్ వారితో పాటు ఆర్థోపెడికలీ ఎవరైతే హ్యాండిక్యాప్ అయి ఉంటారో అటువంటి వారికి కూడా ఈ ల్యాప్టాప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆర్థోపెడికలీ హ్యాండిక్యాప్ అయి ఉన్నవారు ఫార్టీ పర్సెంట్ అండ్ అబోవ్ కానీ ఉంటే సరిపోతుంది, వీరికైతే ఇస్తారు. ఒకవేళ వాళ్ళు కానీ పిహెచ్డి కానీ చేస్తూ ఉంటే, ఆర్థోపెడికలీ హ్యాండిక్యాప్ అయి ఉండి పిహెచ్డి కూడా చేస్తూ ఉంటే వారి వయసు ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో కానీ ఉన్నట్లయితే వారికి ఖచ్చితంగా ఈ ల్యాప్టాప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇంతకుముందు మీకు నేను బ్యాటరీ వీల్ చైర్స్ చెప్పాను. దానికి ఏజ్ ఎంత ఉండాలంటే ట్వెల్వ్ ఇయర్స్ అండ్ అబవ్ అయితే ఉండి తీరాలి. దీని తర్వాత ఇస్తున్న ఫ్రీ ఎయిడ్ ఏదంటే ఫోర్ జీ స్మార్ట్ ఫోన్స్. ఈ ఫోర్ జీ స్మార్ట్ ఫోన్స్ అనేది ఎవరికి ఇస్తారంటే హియరింగ్ హ్యాండిక్యాప్ అయిన వాళ్ళకి ఇస్తారు. ఎవరికైతే వినికిడి లోపం ఉందో వారికి ఇస్తారు. దీనికి పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ ఖచ్చితంగా fifty one percent and above అయి ఉండాలి. ఇది కూడా ఎవరికి ఇస్తారంటే ఎవరైతే చదువుకుంటూ ఉన్నారో ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్, అంటే ఇంటర్మీడియట్ ఆ పైన ఎవరైతే చదువుకుంటున్నారో వారికైతే ఇదైతే ఇస్తారు ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్ అనేది. దాని తర్వాత డైజీ ప్లేయర్, ఇది ఎవరికి ఇస్తారు అంటే విజువల్లీ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళకైతే ఇదైతే ఇస్తారు. Seventy five percent and above disability ఉండాలా. Fifteen fifteen years and above ఉన్నవారికి ఇవైతే ఇస్తారు. సో ఇవండి ఇప్పటి వరకు మనము ఎవరెవరికి ఏ ఏ ఎయిడ్స్ ఎయిడ్స్ అండ్ యాక్సెసిబిలిటీస్ అనేది ఎవరెవరికి ఇస్తారో మనము తెలుసుకున్నాము. దీని తర్వాత దీనికి ఇవన్నీ రావాలి అంటే మనం ఏం చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి అన్నది కూడా, ఏ విధంగా అప్లై చేయాలి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ నేను మీకు ఒక లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా అయితే మీరు లింక్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న డీటెయిల్స్ అయితే మిమ్మల్ని అడుగుతుంది. ఫస్ట్ ఇక్కడ disabled వెల్ఫేర్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేసి అని ఉంటుంది. ఇక్కడ మొదట మీరు ఫస్ట్ మీరు ఏ జిల్లా అన్న డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నారు, మీ కంప్లీట్ అడ్రస్ అయితే ఫస్ట్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది.
మా ఒకవేళ రూరల్లో ఉంటున్నారా, మండల్లో ఉంటున్నారా, ఒకవేళ మండల్లో ఉంటూ ఉన్నట్లయితే మీరు ఏ పంచాయతీ, ఏ విలేజ్ ఇవన్నీ ఇవ్వాలి. ఒకవేళ అర్బన్లో కానీ ఉంటున్నట్లయితే ఏ మున్సిపాలిటీ ఏమి, ఈ డీటెయిల్స్ అంతా కూడా మీరు ఫస్ట్ ఇవ్వవలసి వస్తుంది. ఫస్ట్ మీ డిస్ట్రిక్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి. మీరు డిస్ట్రిక్ట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది. ఫస్ట్ మిమ్మల్ని సదరం సర్టిఫికేట్ నెంబర్ అయితే అడుగుతుంది. మీ సదరం సర్టిఫికేట్ నెంబర్ అయితే ఫస్ట్ ఇవ్వవలసి వస్తుంది. తర్వాత సదరం సర్టిఫికేట్లో మీ పేరు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఇక్కడ మీ పేరు ఇవ్వండి. తర్వాత మీ ఫాదర్ నేమ్, ఒకవేళ మ్యారేజ్ అయ్యి ఉంటే హస్బెండ్ నేమ్ ఇవ్వండి, మ్యారేజ్ కాకుండా ఉంటే ఫాదర్ నేమ్, హస్బెండ్ అయితే హస్బెండ్, లేదా ఒకవేళ జెంట్స్ అయితే వైఫ్ నేము ఇవ్వండి. తర్వాత ఏ మీకు కాజ్ ఆఫ్ డిజబిలిటీ ఎందుకు ఈ విధంగా వచ్చింది, బై బర్త్ వచ్చిందా లేకపోతే ఎలా వచ్చింది అన్నది, ఒకవేళ యాక్సిడెంట్ వల్ల అట్లేదన్నా అయ్యిందా అన్నది కాజ్ ఆఫ్ డిజబిలిటీ రీజన్ అడుగుతుంది. సో రీజన్ని కూడా ఇవ్వండి. రీజన్ ఇచ్చేసిన తర్వాత జెండర్ అడుగుతుంది, మేలా ఫిమేల్ అని అడుగుతుంది. మగవాళ్ళు అయితే మేల్ అని చెప్పి క్లిక్ చేయండి, ఆడవాళ్ళు అయితే ఫిమేల్ అని చెప్పి ఇక్కడ క్లిక్ చేయండి. దీని తర్వాత మీరు అర్బనా రూరల్ అని అడుగుతుంది. ఒకవేళ మీరు మున్సిపాలిటీ అయితే అర్బను, లేదో పల్లెల్లో ఉండే పని అయితే రూరల్ అని చెప్పి ఇవ్వండి. దీని తర్వాత మీ నేమ్ ఇవ్వండి. మీ నేమ్ యాజ్ పర్ ఆధార్ అంటే ఆధార్లో మీకు ఏ విధంగా ఉంటుందో, ఒకవేళ విత్ సర్నేమ్తో ఉంటే సర్నేమ్తో సహా ఇవ్వండి, లేదా ఇనిషియల్తో ఉంటే ఏ విధంగా అయితే ఆధార్లో మీ పేరు ఉంటుందో ఆ విధంగా మీ పేరు ఇవ్వండి. దాని తర్వాత ఆధార్ నెంబర్ ఇవ్వాలి. So twelve digit Aadhaar number ఉంటుంది. సో ఆ ఆధార్ నెంబర్ ఇవ్వాలి. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అంటే మీ రేషన్ కార్డు నెంబర్ ఇవ్వాలి. తర్వాత మీ రిలీజియన్ ఇవ్వాలి, అంటే హిందూనా ముస్లిమా ఏమి అన్నది ఈ రిలీజియన్ ఉంటుంది. సో మీ రిలీజియన్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్ అంటే రేషన్ కార్డ్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత మీ సేవ నుంచి తీసుకున్న ఇన్కమ్ నెంబర్ ఇవ్వాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఇస్తారు మీ సేవలో. సో అక్కడ టాప్లో మీకు రైట్ హ్యాండ్ సైడ్ టాప్లో మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్లో మీ పేరు ఏ విధంగా ఉంది అది కూడా ఇవ్వండి. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్లో మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత అని ఇచ్చుంటారు. సో మీ యాన్యువల్ ఇన్కమ్ని కూడా ఇక్కడ ఎంత అన్నది మెన్షన్ చేయాలి. దాని తర్వాత మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వాలి. మీ మొబైల్ నెంబరు ఇటువంటివి ఇవ్వాలి. మీరు ఏదైతే వాడుకలో ఉంటుందో ఆ మొబైల్ నెంబరే ఇవ్వండి. దాని తర్వాత ఆల్టర్నేట్ నెంబర్ కూడా ఒకటి ఇవ్వవలసి ఉంటుంది. దీని తర్వాత మీది డోర్ నెంబర్, మీరు ఇంటూ అడ్రస్ ఉంటున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అడ్రస్ ఇవ్వండి. దాని తర్వాత మీకు ఆధార్ కార్డులో ఏం అడ్రస్ అయితే ఉందో పర్మనెంట్ అడ్రస్ అది ఇవ్వండి. దాని తర్వాత మీకు డిజేబిలిటీ టైప్ ఎటువంటిది అంటే లోకోమోటివ్ డిజబిలిటీనా, బ్లైండా లేదా హియరింగ్ డిజబిలిటీనా ఏమి అన్నది డిజబిలిటీ టైప్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు సదరం సర్టిఫికేట్లో ఏదైతే ప్రాబ్లం ఉంటుందో యాక్చువల్గా సో ఆ అదైతే ఇవ్వండి. దాని తర్వాత డిజబిలిటీ పర్సంటేజ్ పర్సంటేజ్ కూడా మనకు మన సదరం సర్టిఫికేట్లో అయితే ఉంటుంది. సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ అయితే ఉందో ఆ పర్సంటేజ్ని కూడా ఇక్కడ మార్క్ చేయండి. దీని తర్వాత మీ విద్యా అర్హతలు అంటే క్వాలిఫికేషన్, ఏం చదువుకుంటున్నారు, చదువుకునే వాళ్ళైతే ఒకవేళ ఆల్రెడీ చదువుకుని ఉంటే ఏమి చదివారు అన్నది డీటెయిల్స్ ఇవ్వండి, మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. మీ యొక్క ఆధార్లో కానీ మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో ఏ విధంగా అయితే ఉంటుందో డేట్ ఆఫ్ బర్త్, ఆ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి. సో ఈ డీటెయిల్స్ అంతా మీ ఏజు ఇవంతా ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా వచ్చి మీరు ఇండివిజువల్ అంటే మీరే అప్లై చేస్తున్నారా, ఇంకెవరన్నా అప్లై చేస్తున్నారా, ఇదివరకే ఏదన్నా ఆల్రెడీ రిసీవ్ చేసుకున్నారా, ఈ డీటెయిల్స్ అడుగుతారు. సో ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత కింద సెల్ఫ్ డిక్లరేషన్ అని ఉంటుంది. సెల్ఫ్ డిక్లరేషన్ పక్కన ఒక టిక్ మార్క్ అయితే ఉంటుంది, అంటే ఒక ఓ బాక్స్ లాగా ఉంటుంది. అక్కడ టిక్ పెట్టి మీరు ఇక్కడ ఫైనల్గా ప్రివ్యూ దగ్గర సబ్మిట్ చేసేయచ్చు. ప్రివ్యూ చేసుకున్న తర్వాత ప్రివ్యూ వస్తుంది. ప్రివ్యూ పైన క్లిక్ చేసినాక మీరు అంతా ఒకసారి చెక్ చేసుకోండి, అన్నీ కరెక్ట్గా కానీ ఉంటే దాని తర్వాత ఫైనల్గా సబ్మిట్ చేసేయచ్చు. సో ఇదండి దివ్యాంగులకి తెలంగాణ ప్రభుత్వము ఏ ఏ డివైజులు ఉచితంగా ఇస్తూ ఉంది, ఏ విధంగా అప్లై చేయాలన్నది కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో చెప్పాను. మీకు దీనిపైన ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంది అంటే కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా దివ్యాంగులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ చేరేలా చూడండి. ఎందుకంటే ఇక్కడ ఇస్తున్న ప్రతి వస్తువు కూడా ప్రతి ఒక్క దివ్యాంగులకి అవసరమయ్యే వస్తువు కాబట్టి మీ ద్వారా కానీ ఇన్ఫర్మేషన్ దివ్యాంగులందరికీ కానీ షేర్ చేసినట్లయితే వాళ్ళందరూ కూడా లాభం పొందిన వాళ్ళు అవుతారు, మీరు వాళ్ళకి సహాయపడిన వాళ్ళైతే అవుతారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో ఇస్తున్న మరిన్ని స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కోసము ప్రతిరోజు మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you very much.